ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పౌలు గారు ఒక మాట అంటున్నారు చూడండి, ఏమంటున్నారు? ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఏమని ఆయన రాస్తున్నారో చూడండి. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం, రెండో వచనం, మీ కొరకు నాకు అనుగ్రహింపబడిన దేవుని కృప విషయమైన ఏర్పాటును గూర్చి మీరు వినుచున్నారే, ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనము వలన నాకు తెలియపరచబడిన సంగతిని గూర్చి మునుపు సంక్షేపముగా రాశాను. నేను రాశాను. అవే పత్రికలు, పౌలు పత్రికలు, యోహాను పత్రికలు, ఏమంటే భక్తులు రాసిన గ్రంథాలు, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, దినవృత్తాంతములు, కాండములు. అందుకు మీరు అప్పుడేమంటున్నాడు, సంక్షేపముగా రాసి తిని నాలుగో వచనం, మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానమును మీరు గ్రహించుకొనగలరు. గ్రహించుకుంటారు. గ్రహించుకుంటే ఆ మాటలు ఆ మాటలు చదవండి. నేను రాశాను, నమ్మిన వాటిని, చూసిన వాటిని, కళ్ళతో చూసిన వాటిని నేను రాశాను, మీరు నమ్మండి. ప్రత్యక్ష సాక్షులు రాసిన వాటిని మనం చదివి నమ్మాలి. అది నమ్మితే చాలు, మనం చేరవలసిన మార్గం చేరుతాం ప్రియులారా. అయినా మాకేంటి రుజువులు కావాలి? ఉన్నాయి. మాకు కనిపించని మూర్ఖులు మాట్లాడతారు కదా, దేవుడు ఉన్నాడా అయితే నాకు చూపించు, ఏమండి పరలోకం ఉందా అయితే నాకు చూపించు. మూర్ఖంగా మాట్లాడే అజ్ఞానులు నోరు మూయించేది బైబిల్. నువ్వు మూర్ఖంగా లేదు అంటే ఎలా? ఇప్పుడు మూర్ఖంగా లేదు అన్నవాడిని ఎలా నోరు మూయిస్తాను ఇప్పుడు మీరు చూద్దరు. కానీ మరి బైబిల్ అంటే <laughs> క్రీస్తు పక్షాన వాదించేవాడిని నేను ప్రజల మధ్య. క్రీస్తు కొరకు, బైబిల్ కొరకు వాళ్ళు అనుకున్న కథనాలు తప్పని నిరూపించడానికి నా దగ్గర బైబిల్ ఉంది. నీ దగ్గర ఎన్ని పుస్తకాలు ఉన్నాయో తెచ్చుకో, నీ దగ్గర ఎంతమంది ఉన్నారో తీసుకొచ్చుకో. నా దగ్గర ఉన్నది ఒకే ఒక పుస్తకం, the Bible. దాని ద్వారా నేను నిరూపించగలను సాక్ష్యాలు. కనిపించిన దేవుడు ఉన్నాడా? రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విషిదం. ఇక్కడ ఏమంటున్నాడండి? దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విషిదమయ్యున్నది, దేవుడు అది వారికి విషిదపరిచెను. క్లియర్గా చెప్పేశాడటండి, క్లియర్గా చెప్పాడట. అవునా? అంటే పరలోకం కోసం వీటన్నిటి కోసం క్లియర్గా చెప్పాడా? చెప్పాడు. ఎలా? ఎక్కడ చెప్పాడు?
ఇరవై వచనం, ఆయన అదృశ్య లక్షణములనగా ఆయన నిత్యశక్తి, దేవత్వము, జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను చెప్తున్నాడు చూడండి. సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపరచబడుచున్నది. క్లియర్గా ఉంటుందటండి. అంటే నన్ను గూర్చి తెలుసుకోవాలి అంటే, మరో లోకాన్ని గూర్చి నువ్వు తెలుసుకోవాలి అంటే, నేను చేసిన ఈ ప్రకృతి ఉందే దాన్ని చూడండి. నేను చేసిన ప్రకృతిని చూడండి. దానిని చూడటం వలన మీకేమవుతుందటండి? దాన్ని ఆలోచించటం వలన సృష్టింపబడిన వస్తువులు, సృష్టిలో ఉన్న వాటిని చూడడం వలన మనకు అర్థం కాని విషయాలు తేటపరచబడును. గనుక ఎవడు మూర్ఖంగా మాట్లాడినా వాడు నిరుత్తరుడై ఉన్నాడు. నిరుత్తరుడు, వాడి దగ్గర నిల్, నో జవాబు, ఆన్సర్ ఉండదు. పరలోకం ఉందా చూపించండి, నేను కనిపించట్లేదు కదా, దేవుడు ఉన్నాడా కళ్ళ ముందుకు తీసుకురండి, మూర్ఖుడనే మాట. కనుక మనం జవాబు చెప్పిన తరువాత వాడికి మాట్లాడలేడు. ఇప్పుడు నేను చెప్పే మాటల తర్వాత కూడా ప్రపంచంలో ఎవడు మాట్లాడలేడు, ఎవడు. నేనెలా చెప్పగలను? ఇది నా ఓన్ జ్ఞానం కాదండి, ఒక మహాసంపద నా దగ్గర ఉంది. That is Bible. ఇదే నా ఆస్తి, ఇదే జ్ఞానం. ఇది ఉంటే చాలండి, ప్రపంచంలోని కోట్ల కోట్ల కట్టల పుస్తకాలు చదవలసిన పని లేదు. బైబిల్ ఒక్కటి చదవండి, ప్రపంచాన్ని మింగేయొచ్చు, ప్రపంచాన్ని అర్థం చేసుకోవచ్చు. అంతటి జ్ఞాన సంగతులు బైబిల్లో ఉన్నాయి దేవుని పిల్లలారా. అంటే ఇప్పుడు సృష్టింపబడిన వాటిని ఆలోచిస్తే తెలిసిపోద్దని దేవుడు చెప్పాడుగా. అంటే ప్రకృతిని చూడాలన్నమాట. దేవుడు బైబిల్లో రాయించిన విషయాలు నిజాలో కావో తెలియాలి అంటే ప్రకృతిని చూడాలి అనే కదా బైబిల్ చెప్పింది. ఇప్పుడు కనిపించని మరో ప్రపంచం ఉందా? ఏమండి, కనిపించని మరో ప్రపంచం ఉందా అంటే ఏమోనండి, కనిపించటం లేదు కదా. ఏమండి, కనిపించటం లేదు కదా. మరణం తర్వాత దాగి ఉన్న మరో ప్రపంచం అని టైటిల్ పెట్టినది. మరణం తర్వాత దాగి ఉంది, మీ కంటికి కనిపించటం లేదు అది. కానీ మరో ప్రపంచం, it's another world, అదొక గొప్ప లోకం, అది ఉంది. ఉంది అనడానికి మీరు నమ్ముతున్నారు సరే, నమ్మనవాడు ప్రకృతిని చూడరా, తెలుస్తుంది. సాక్ష్యాలు పెట్టాను అందులో, దేవుడు అంటున్నాడు. ఇప్పుడు అది నిజము కాదు అనడానికి మీకు రుజువు చూపిస్తాను కదా నేను. కేవలం మాటలతో మాత్రమే చెప్పి ఒప్పించేవాడిని కాదు. అడ్వకేట్ నల్లకోట వేసుకుని ఏదో కోర్టులో వాదిస్తాడు, కానీ నేను ప్రజాకోర్టులో వాదించే లాయర్ని బైబిల్ పక్షాన, ప్రజాకోర్టులో ప్రజల మధ్య.
నాకు నల్ల కోటు అవసరం లేదు, రంగు రంగుల కోట్లు వేసుకుని మాట్లాడతాను, కోటు లేకపోయినా మాట్లాడతాను. ఏమండి? ఎందుకంటే నాకు నిరూపించడం ముఖ్యం. ఆ నిరూపించడం కోసం నా దగ్గర ఒక్కొక్కసారి కోర్టులో అయితే అడ్వకేట్ ఏం చేస్తారో తెలుసండి, ఏమంటే వీడి నేరస్తులను నిరూపించడానికి వీడి వాదనలతో పాటు ఒక ఎవిడెన్స్ తీసుకొస్తాడు. ఎగ్జిబిట్ వన్, ఎగ్జిబిట్ టూ అంటారు కోర్టు భాషలో. ఎవిడెన్స్లు తీసుకొచ్చి పెడతారు న్యాయమూర్తి ముందు. కనుక ఇప్పుడు ఎవిడెన్స్లు మీ ముందు పెడతాను నేను. కనిపించని మరో ప్రపంచం ఉంది అనడానికి ఒక ఎవిడెన్స్. మీకు కనిపించే ప్రపంచం మీ కళ్ళ ముందున్న ప్రపంచం మాత్రమే. కానీ రెండు ప్రపంచాలు కనబడుతున్నాయి. మిమ్మల్ని తీసుకెళ్ళానా? పై ప్రపంచంలోకి తీసుకెళ్ళాను, ఏమండి మైక్రోస్కోప్ ద్వారా సూక్ష్మ ప్రపంచంలోనికి తీసుకువెళ్ళాను. మీ కళ్ళ ముందు కనబడినంత మాత్రాన విశ్వంలోని మిల్కీవే లేదంటారా? లేదు యాటం లేదంటారా? అవి కంటికి కనబడరా పిచ్చోడా. దేవుడు ఉన్నాడా నాకు చూపించంటే యాటం ఉందా చూపించు. ఏది మైక్రోస్కోప్ కింద కాదు, ఈ కళ్ళకు చూపించు. మరి దేవుడు ఉన్నాడు నేను చూడాలనుకుంటే రా, సంతకం పెట్టి కాగితం మీద ఏమని, నేను ఇష్టపూర్వకంగా నేను చచ్చిపోతున్నాను అని సంతకం పెట్టి, లేదంటే మన మీద మర్డర్ కేసు అయిపోద్ది. నువ్వు కళ్ళు మూయగానే కనపడిపోతాడు దేవుడు. పెడతాడు సంతకం? పెట్టడు. మరి దేవుడు దేవుడు అంటున్నాడు కదా, దేవుడు కనబడాలంటే చావాలి. చస్తేనే కానీ దేవుడు కనబడ్డు, చస్తేనే కానీ ఆ లోకాలు కనబడవు. మరో లోకాన్ని చూడడానికి చావటం అనేది సాధనమని బైబిల్ అంటే ఏమండి? ఇక్కడ భూమి మీద ఉన్న మరో విశ్వాన్ని చూడడానికి, నక్షత్రాలను చూడడానికి, దూరంలో ఉన్న కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న వాటిని చూడడానికి ఏం కావాలి? టెలిస్కోప్. మరి పరలోకాన్ని కనబడడానికి ఇదేంటి? ఇదేరా టెలిస్కోప్ ఇచ్చోడా, బైబిల్ టెలిస్కోప్ అంటారు దీన్ని. దీన్ని చదివితే చాలు అన్ని ప్రపంచాలు కనబడిపోతాయి. ఏమండి ఏమండి మీకు లోన రక్త పరీక్ష చేసిన తర్వాత అప్పుడప్పుడు మనకు జ్వరాలు వస్తుంటాయి కదండి. జ్వరం వచ్చినప్పుడు టైఫాయిడా, మలేరియా అంటారు. వాళ్ళు ల్యాబ్లో టెస్ట్ చేసి రిపోర్ట్ ఇస్తారు. కాగితం ఇచ్చిన వాడిని నేను ఈ కాగితాన్ని నమ్మనండి, ఏదో నాకు ఇంతకీ కరెక్ట్గా నాకు టైఫాయిడ్ ఉందో లేదో చూపించండి నేను ఎవరైనా అడుగుతారా? <laughs> ఎవరు అడగరు, నమ్ముతావు. అలాంటిదేరా బైబిల్. బైబిల్ ఒక రిపోర్ట్, అన్ని లోకాలకు సంబంధించిన ఒక రిపోర్ట్ బైబిల్. దాన్ని చదివితే చాలు. మరి చదువుతారా? ఏమండి దాన్ని చదువుతారా? మత గ్రంథమును ముద్రించేసి, అబద్ధాల పుస్తకాన్ని ముద్రించి తప్పుడు మాటలు చెబుతున్నారు గనుకనే బైబుల్ ఎంత నిజమైన దైవ గ్రంథం అని చెప్పడానికేనండి ఈ మీసం మిలేసి ఇండియా దేశంలో స్వైర విహారం చేస్తున్న ఎవడ ఆపేవాడు లేడు. భవిష్యత్తులో ఎవడు రాడు. భవిష్యత్తు చెప్పేస్తున్నాను మీకు, ఎవడు రాడు.
ఎందుకంత ధైర్యం? నేను నమ్మింది బైబిల్ రా, కథల పుస్తకం కాదు, బేతాళ పుస్తకం కాదు, చందమామ కథల పుస్తకం కాదు బైబిల్. దేవుని పిల్లలారా, కనుక మరొక లోకం ఉంది అని నమ్మడానికి ప్రకృతిని చూస్తే చాలు అని దేవుడు చెప్పాడు. అదే కదా మీకు రోమపత్రికలు చదివించాను. అదృశ్యమైనవి ఉన్నాయని నమ్మాలంటే సృష్టింపబడిన వస్తువులు చూడు నాయన. ప్రకృతిని చూడు, దేవుడు కనబడతాడు. ప్రకృతిని చూడు, పరలోకం కనబడుతుంది. ప్రకృతిని చూడు, మరో లోకం ఉందనే విషయాన్ని నీకు తెలుస్తుంది. ఈ కంటికి కనిపించినంత మాత్రాన మరో ప్రపంచం లేదని నువ్వు అనుకోకు. మరణం వెనుక దాగి ఉంది మరో ప్రపంచం. అక్కడికి వెళ్ళాలి అంటే నువ్వు చావాలి. ఇదే దానికి ఎండింగ్. ఏమండి, పుట్టక ముందు మనకి ఈ లోకం ఉందని తెలుసా? తల్లి కడుపులో ఉన్నామండి, సముద్రం ఉందని, భూమి గుండ్రంగా ఉంటుందని, ఆకాశం నీలంగా ఉంటుందని ఎవరికైనా మీకు ఏమైనా ఆలోచనలు ఉన్నాయా తల్లి కడుపులో ఉన్నప్పుడు? అమ్మ కడుపులో లేదు. పుట్టాక అది ఊహ వచ్చాక చూసి తెలుసుకున్నాం, పుట్టాక తెలుసుకున్నాం ఈ లోకం ఉందని. మరి మరో లోకం ఉందని తెలియాలంటే చచ్చాక తెలుసుకుంటాం మరో లోకం ఉందని. Simple equation. పుట్టి తెలుసుకున్నాం ఈ లోకం ఉందని, చచ్చి తెలుసుకుంటాం మరో లోకం ఉందని. ఇది ఎంత చక్కగా దేవుడు బైబిల్లో రాయించాడు ఈ మాట. మరి ఎందుకు ఆ మాటలను గూర్చి అవగాహన మనకు లేకుండా పోతుంది ప్రియులారా? పాపం సురేష్ గారు చాలాసేపు యేసు ప్రభు తిరిగి లేచాడు, తిరిగి లేచాడు, తిరిగి లేచాడని చెప్పడానికి చాలా కష్టపడ్డారు కదండి. చాలా రెఫరెన్స్లు చూపించారు, ప్రకృతిలో ఎన్నిటినో చూపించారు. చనిపోయిన తరువాత కూడా జీవం వస్తుంది. మరలా యేసు దేహం బ్రతుకుతుందా అంటే అవును బ్రతుకుతుంది. ఎలా బ్రతుకుతుంది? ప్రకృతిలో మరొక విషయం ఉందండోయ్. ఏంటి సాక్ష్యం? సృష్టింపబడిన వస్తువులు ఆలోచించరా. యేసు ప్రభు చచ్చిపోయి ఎలా బతుకుతాడు నీకు తెలుస్తుంది. ఏంటంటే మూడు రోజులు సమాధిలో ఉన్నాడట, బయటకు వచ్చేసారట. ఇది సాధ్యమా? సాధ్యమే. నేను నమ్మను అంటావా? రారా కప్పని చూపిస్తాను నీకు. కప్ప మీరు చూపించండి ఇప్పుడు, వెయ్యి నాన్న తెర మీద కప్ప, వుడ్ ఫ్రాగ్ సాక్ష్యం. ఎందుకంటే నేను వాదించేవాడిని ప్రజల మధ్య సాక్ష్యాధారాలు లేకుండా వాదిస్తే నా కేసు ఎలా గెలుస్తాను చెప్పండి. ఎవరినైనా ఓడించేసి గెలిచేయాలంటే నా దగ్గర ఫుల్ సాక్ష్యం. అదేంటంటే అరవై ఆరు పుస్తకాలు బైబిలే, ఇంకేం విట్నెస్ లేవు. చచ్చిన కప్ప కళ్ళ ముందే బతికి రాగా లేనిది చచ్చిన యేసు ప్రభు బతకడని ఎవడరా చెప్పేది? రే ఫుల్, రే ఫుల్ ఇలా మాట్లాడతాను నేను. మీలో కొంతమందికి తెలుసులండి పబ్లిక్ మీటింగ్లో నేను ఎలా మాట్లాడతాను దేవుని పిల్లలారా. ఎందుకంటే మనం నమ్మిన బైబిల్ యొక్క గొప్పతనం అది. ఎవడో ఊహించి రాసేసిన గ్రంథం కాదండి. కనుక మరో లోకం ఉంది, మరో ప్రపంచం ఉంది అని మనకు అర్థమైపోయింది.